parvathipuram manyam జిల్లా సుభద్రమ్మ వలస సమీపంలో ఏనుగుల గుంపు బీభత్సం సృష్టించింది. చింతపండు లోడ్తో వెళ్తున్న లారీని అడ్డగించి అద్దాలను ధ్వంసం చేశాయి గజరాజులు. ఏనుగులు లారీపై దాడికి యత్నించడంతో డ్రైవర్, క్లీనర్ భయంతో పరుగులు పెట్టారు. తరచూ ఏనుగుల గుంపు రోడ్లపై తిష్ట వేసుకుని దాడులకు యత్నించడంతో అటువైపుగా ప్రయాణించడానికి భయపడుతున్నారు ప్రయాణికులు.
మేము ధర్మవరం నుంచి లోడ్ వేసుకొని మేము వస్తున్నామండి. మధ్యలో పెదమేర సెంటర్ దాటిన తర్వాత అటు వెంకటాపురానికి యువతల పెదమేర సెంటర్లోని ఏనుగులు సడన్గా ఎంటర్ అయ్యాయండి. ఎంటర్ అయిన తక్షణం మాకు ఏమి తోచక మేము వెంటనే దిగిపోయి మేము పరుగులు తీసాము. మా వ్యాన్ అద్దాలు బద్దలు కొట్టేసాయి. తర్వాత వెనకున్న సరుకును కూడా చిందరవందరం చేసాయి. మాకు రోజు 10 గంటలు దాటిన తర్వాత మేము నిత్యం లోడింగ్లో అన్లోడింగ్కి వెళ్తూ వస్తుంటాం. మేము మాకు సరైన రక్షణ మాకు ఏనుగుల వల్ల మాకు లేదు. గవర్నమెంట్ ప్రభుత్వం వారు ఇవి పట్టించుకొని సరైన రక్షణ మాకు కల్పిస్తారని, అలాగే ప్రజలకు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ తక్షణమే ఈ చర్యను తీసుకుంటారని మేము కోరుచున్నాము.